హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుంటూరు gongura pachadi. వేడి వేడి అన్నంలో ఈ chutney వేసుకొని కనుక తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. ఇది తయారు చేయటం కూడా చాలా సింపుల్ అండి. కేవలం 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది ఈ gongura pachadi. మీరు కూడా ట్రై చేయండి. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మరి ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇది ఎలా తయారు చేయాలో చూద్దాము. మరి ముందుగా దీనికోసం ఒక పెద్ద కట్ట gongura ను అయితే నేను తీసుకున్నాను. ఇది కాడలతో సహా చూడండి ఇలా ఒలుచుకున్నాను. తరువాత దీన్ని శుభ్రంగా కడిగి ఒక బాండీలోకి అయితే ఇలా పెట్టాను. ఎందులో అయితే మీరు chutney చేసుకోవాలనుకుంటున్నారో అందులోకి. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది, అందుకని ఇలా ట్రై చేశాను. ఇప్పుడు ఇందులోకి ఒక టొమాటో ముక్కలుగా కట్ చేసి యాడ్ చేశాను. పచ్చిమిర్చి కారంకి తగినట్టు యాడ్ చేసుకోండి. నేనైతే 10 వరకు యాడ్ చేశాను. కొద్దిగా వాటర్ పోసుకోండి. ఇప్పుడు కొంచెం సరిపోతుంది. ఆల్రెడీ అందులో వాటర్ అనేది వస్తుందండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు కనుక ఉడికించినట్లయితే అందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మూత అయితే తీసి చూద్దాము. చూడండి, వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇలా ఈ వాటర్ అంతా ఇనికిపోయేదాకా ఉడికించుకోవాలి. చూడండి, ఒక్కసారి అయితే నేను కలయి పెట్టాను. ఇలా ఉడికించుకోవాలి. కొంతమంది నూనెలో కూడా వేయించుతారండి, కానీ నేనైతే ఉడకబెడుతున్నానండి.
టొమాటో పచ్చిమిర్చిని కూడా వేయించుకుంటారు. gongura ని తర్వాత నూనెలో వేయించేసి
ఇలా చూడండి, ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. బాగా మెత్తగా అయిపోయింది ఆకంతా కూడా. ఇప్పుడు మీ దగ్గర మ్యాష్ చేసేది ఉంటే దాంతో మ్యాష్ చేసుకోవచ్చు, కచ్చాపచ్చాగా కావాలి అనుకుంటే. లేదు అనుకుంటే ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూను ధనియాలు ఒక 6-7 వేసుకున్నాను.
వెల్లుల్లి రెమ్మలు
అలాగే ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న దానిలో నుంచి పచ్చిమిర్చిని వరకు యాడ్ చేస్తున్నాను. gongura లో వేసి ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు అవి పచ్చిమిర్చి అన్నీ కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కచ్చాపచ్చాగా అయితే ఉంటుందన్నమాట. మనకి రోట్లో దంచినట్లు ఉంటుంది. దానికోసం నేను ఇలా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు gongura ని కూడా యాడ్ చేసి రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే ఉంటుంది. ఒకసారి గ్రైండ్ చేసుకుంటే ఇప్పుడైతే దీనికి పోపు పెట్టుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను, 2 స్పూన్లు.
2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేశాను.
ఇందులోకి మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఒక 3 నుంచి 4 వరకు వేసాను.
వెల్లుల్లి రెమ్మలు కచ్చపచ్చగా దంచుకొని యాడ్ చేసి
ఇప్పుడు వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా gongura ని, అది యాడ్ చేశానండి. యాడ్ చేసి బాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేటప్పుడే ఆనియన్ని ఇలా అయితే కట్ చేసుకున్నాను పెద్ద ముక్కలుగా.
ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే మనకి gongura pachadi అనేది రెడీ అయిపోయిందండి.
కొంతమందికి చిన్నగా కావాలంటే చిన్నగా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా యాడ్ చేశాను.
చాలా సింపుల్ ప్రాసెస్, మీరు కూడా ట్రై చేయండి.
కొద్దిగా కొత్తిమీరని కట్ చేసి వేసాను.
ఈ వీడియో.
వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.